Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్గా mahesh chandra laddha అనే ఐపీఎస్ ఆఫీసర్ని నియమించారు. యాక్చువల్గా ఆ పోస్ట్లో కుమార విశ్వజిత్ ఉండేవారు. ఆయన కూడా జస్ట్ అంటే ఎన్నికలకు ఒక ఇరవై రోజుల ముందు, నెల రోజుల ముందు ఆయన నియమించారు. ఎన్నికల సంఘం నియమించింది. అంటే ఆయనకు ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉండేవాళ్ళు, సీతారామాంజనేయులు. ఆయన ఏకపక్షంగా వ్యవహరించేవాడని, వైసీపీ ఏజెంట్గా వ్యవహరించేవాడని, తెలుగుదేశం వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడ్డాడని, తెలుగుదేశం వాళ్ళని బెదిరించాడని చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఆయన మీద ఆరోపణలు ఉండబట్టే ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇవ్వాలి, కలవడానికి నాలుగైదు సార్లు ట్రై చేశారు. సో ఏకపక్షంగా ఉంటాడని విధి నిర్వహణలో ఆరోపణలు రావడంతో ఎన్నికల సంఘం అప్పుడు ఆయన్ని మార్చేసింది. మార్చేసి వివాదరహితుడిగా ఉండే కుమార విశ్వజిత్ అనే ఐపీఎస్ ఆఫీసర్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లడ్డా గారిని ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించారు. అయితే ఆయన కేంద్ర సర్వీసుల్లో ఉన్నారు. ఆంధ్ర క్యాడరే డెప్యుటేషన్ మీద కేంద్ర సర్వీసులకు వెళ్ళారు. సిఆర్పిఎఫ్లో సదరన్ సెక్టర్ ఐజీగా పనిచేస్తున్నారు ఆయన. సో ఈయన ముఖ్యమంత్రి గారు హోంశాఖ, కేంద్ర హోంశాఖ లెటర్ రాశారు. హోంశాఖ రిలీవ్ చేసింది. సో చంద్రబాబు నాయుడు గారు అసలు ఇంటెలిజెన్స్ అనేది చాలా కీలకమైన విభాగం పోలీస్ శాఖలో. ప్రభుత్వానికి కళ్ళు చెవుల్లాగా ఆ డిపార్ట్మెంట్ పనిచేయాలి. ఆ డిపార్ట్మెంట్లో సమర్థులైన అధికారులు ఉండాలి. సో లడ్డా గారినే ఎందుకు ప్రిఫర్ చేశారు చంద్రబాబు నాయుడు అని చాలామంది అనుకున్నారు. అసలు ఈ లడ్డా ఎవరు, ఈయన వివరాలు ఏంటి, ఎక్కడెక్కడ చేశారు అనేది కూడా చాలామంది ఆసక్తిగా చర్చించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి తెచ్చుకున్నారంటే ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందని కూడా అనుకున్నారు. సో ఈయన విధి విధి నిర్వహణ పరంగా mahesh chandra laddha గారు చాలా నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీపరుడు అనే పేరుంది. ఈయన స్వస్థలం రాజస్థాన్. బాంబేలో సీఏ చదువుకున్నారు. సీఏ చదివిన తర్వాత సివిల్స్కి వెళ్ళారు, ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యారు. ఐపీఎస్ సెలెక్ట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి వచ్చారు. నైన్టీన్ నైంటీ ఎయిట్ బ్యాచ్ అనమాట. నైంటీ ఎయిట్ బ్యాచ్ ఐపీఎస్ అధికారి ఈయన. తొలుత ఆయన ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి విశాఖపట్నం జిల్లా ఏఎస్పీగా పోస్టింగ్ వచ్చింది. అప్పట్లో ఏజెన్సీ ఏరియాలో అప్పట్లో నక్సల్స్ ప్రాబ్లం ఉండేది, దాన్ని చాలా సమర్థవంతంగా అణిచివేశారు అని పేరుంది లడ్డా గారికి. ఆ తర్వాత ఆయన ఎస్పీగా ప్రమోట్ అయ్యారు. ఎస్పీగా ప్రకాశం జిల్లా ఎస్పీగా పనిచేశారు. గుంటూరు జిల్లా, నిజామాబాద్ జిల్లా, మూడు జిల్లాల్లో ఎస్పీగా పనిచేశారు. ప్రకాశం జిల్లాలో ఆయన పనిచేస్తున్నప్పుడు ఆ నల్లమల ఫారెస్ట్ ఏరియాలో నక్సల్స్ కార్యకలాపాలు బాగా ఉండేవి. నల్లమల కేంద్రంగానే జరుగుతూ ఉండేవి. అట్లాగే ఆ టైంలో పల్నాడు, ప్రకాశం ఈ ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో కూడా నక్సలైట్లు వచ్చేసారు. అక్కడక్కడ దాడులు చేయటం, పోలీస్ స్టేషన్లు పేల్ చేయటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉండేవి. సో వీళ్ళని అరికట్టడంలో చాలా కఠినంగా వ్యవహరించారు. ఆ సమయంలో నక్సల్స్ అణిచివేత మీద తిరుపతిలో ఒక ప్రత్యేకమైన మీటింగ్ కూడా జరిగింది. ఎస్పీల మీటింగ్ కూడా జరిగితే దానికి అటెండ్ అయ్యి వచ్చారు ఆయన. అటెండ్ అయ్యి వచ్చిన మర్నాడే రెండు వేల ఐదు ఏప్రిల్ నెలలో, ఏప్రిల్ పదిహేడో ఏప్రిల్ ఇరవై ఏడో ఏదో మొత్తానికి డేట్ గుర్తులేదు కానీ ఆ రోజు ఆయన ఆఫీస్ నుంచి లంచ్కి ఇంటికి వెళ్తా ఉంటే మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మావోయిస్టులు క్లెమోర్ మైన్లు పెట్టారు వాళ్ళ మీద. ఈయన వెహికల్ మూవ్ అవుతున్న టైంలో రంగారాయుడు చెరువు అని ఉంటుంది అక్కడ. ఆ రంగారాయుడు చెరువు దగ్గర అమ్మవారి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ఎదురుగా ఒక గోడకి క్లెమోర్ మైన్లు ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసి ఈయన కారు పాస్ అయ్యే టైంలో పేల్చారు. ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. అది మధ్యాహ్న సమయం కావడంతో జనసమ జనం రద్దీ తక్కువగా ఉంది. మామూలుగా అయితే ఆ ఏరియా అంతా కూడా బాగా రద్దీగా ఉండే ఏరియా. సో వెంటనే వీళ్ళు కూడా ఈయనతో పాటు ఉన్న నలుగురు గన్మెన్లు అందరూ కారు దిగి పొజిషన్ తీసుకున్నారు. కాల్పులు జరిగినాయి. ఈ ఘటనలో మొత్తం ముగ్గురు చనిపోయారు. అయితే ఈయన చెప్పేది ఏంటంటే ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు ఈ కారుకి వాళ్ళు పెట్టిన మందు, అదే ఈ క్లెమోర్ మైన్స్కి మధ్యలో ఒక్కరోడు సైకిల్ మీద వచ్చాడు. దానివల్ల పేలుడు ఎక్కువ భాగం అతనికి తగిలింది, మాకు తక్కువ తగిలింది, దానివల్ల మేము బయటపడ్డామంటారు. ఒక రకంగా అది అమ్మవారి దయ, అమ్మవారి టెంపుల్ ముందే జరిగింది అది. ఆ తర్వాత వాళ్ళు పారిపోయారని చెప్తూ ఉంటారు ఆయన. యాక్చువల్గా ఈ ఘటనలో ముగ్గురు చనిపోయారు, దాదాపు పదిహేను మంది గాయపడ్డారు, తీవ్రంగా గాయపడ్డారు కొంతమంది అయితే. ఆ ఘటన నుంచి చాలా దైవికంగా తప్పించుకున్నానని చెప్తూ ఉంటారు ఆయన. అది జరిగిన తర్వాత ఆయన గుంటూరులో పనిచేసినప్పుడు కూడా చాలా స్ట్రిక్ట్గా గుంటూరులో క్లబ్బుల మీద పడ్డారు. ప్యాకాట్ క్లబ్బులు ఉండేవి బాగా, ఆ క్లబ్బులన్నింటినీ కూడా మూసేశారు. అప్పుడు బాగా అది పెద్ద గొడవ కూడా అయింది. ఇట్లా ఎక్కడ పనిచేస్తే అక్కడ చాలా సిన్సియర్గా, నిజామాబాద్లో పనిచేసినప్పుడు కూడా మావోయిస్టుల అణిచివేత విషయంలో గట్టిగానే వ్యవహరించారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆయన ఆంధ్ర క్యాడర్కి వచ్చారు. విజయవాడలో కొన్నాళ్ళు డిప్యూటీ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. ఆ తర్వాత విశాఖపట్నం పోలీస్ కమిషనర్గా కూడా చేశారు ఆయన. యాక్చువల్గా ఈ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి నాటకం జరిగినప్పుడు ఆయన ఉన్నారు విశాఖపట్నం కమిషనర్గా. అంతకుముందు యోగానంద్ గారు ఉండేవారు. ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత mahesh chandra laddha గారు విశాఖ కమిషనర్గా వెళ్ళారు. ఈ కోడికత్తి ఇష్యూ జరిగినప్పుడు కూడా ఆయన చాలా గట్టిగా డీల్ చేశారు. అందులో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తర్వాత ఈ సాక్షి మీడియా ఇవంతా కూడా హర్షవర్ధన్ అని క్యాంటీన్ ఓనర్ ఒక అతను ఉంటాడు. ఈ కోడికత్తి సీన్ పనిచేసే క్యాంటీన్ ఎయిర్పోర్ట్లో ఒక క్యాంటీన్లో పనిచేస్తాడు కదా, ఆ క్యాంటీన్ ఓనరు హర్షవర్ధన్ అని ఉన్నాడు. అతని ప్రమేయం ఉంది, అతని ప్రమేయంతోనే జగన్ మీద హత్యాయత్నం చేశాడు ఇతను, అతనే చేయించాడని వీళ్ళంతా గొడవ. వీళ్ళు తప్పుడు ప్రచారం చేయడంలో నిష్ణాతులు కదా, ప్రచారం చేస్తే చాలా తీవ్రంగా ఖండించారు ఆ విషయంలో కూడా. అసలు ఆ క్యాంటీన్ ఓనర్కి ఇన్సిడెంట్కి సంబంధమే లేదు, అతను ఇన్నోసెంట్, అతనికి తెలియదు, ఇతను ఏదో మొత్తానికి వెళ్ళి చేశాడు అని ఆ రోజున చెప్పారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన అక్కడి నుంచి బదిలీ చేశారు. ఐజీ పర్సనల్ వేశారు. పర్సనల్ డిపార్ట్మెంట్లో ఐజీకి పనిచేశారు. ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత, సంవత్సరం కూడా లేదు, ఆరు నెలలు ఏడు నెలలు పనిచేసి డెప్యుటేషన్ అడిగారు. సెంట్రల్గా సెంటర్కి వెళ్ళిపోయారు. అక్కడ సిఆర్పిఎఫ్లో పనిచేస్తున్నారు. ఈయన విధి నిర్వహణలో చాలా నిక్కచ్చిగా వ్యవహరిస్తారు కాబట్టి, సమర్థుడు కాబట్టి ఇలాంటి వాడు ఇంటెలిజెన్స్లో బాగుంటుందని ChandrababuNaidu గారు లడ్డా గారిని ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించారు.
Like, share and subscribe to Rajaneethi channel.